అభి అయితే బాబీతో ఇలా అంటూ ఉంటాడు, ఈ రోషిని నీ తల్లి కాదు, ఈ రోషిని అసలు నీ కన్న తల్లే కాదు అని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోషిని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏక అభి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చెప్పువే చెప్పు, నువ్వు వీడి మా బాబీ కన్న తల్లి కాదని చెప్పు, అయినా నీలాంటి వాళ్ళని నేను ఎంతో మందిని చూశాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, అయినా నీకు తెలియదు అనుకుంటాను, నేను గతంలో పోలీస్ ఆఫీసర్ని, నీలాంటి చీటర్స్ని ఎలా నోరు విప్పించాలో నాకు తెలుసు, నిజం చెప్తావా లేదా అని చెప్పి తన జేబులో ఉన్న రివాల్వర్ తీసుకొని రోషిని గురిపెట్టి నిజం చెప్పవే, నువ్వు బాబీ కన్న తల్లి కాదని నిజం చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే రోషిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే చెప్తావా లేదా, చెప్పకపోతే ఇప్పుడే నిన్ను చంపేస్తాను, చెప్పవే, నువ్వు బాబీ కన్న తల్లి కాదని చెప్పు అని చెప్పి అంటే దాంతో రోషిని అయితే చెప్తాను చెప్తాను మొత్తం నిజం చెప్తాను, దయచేసి నన్ను ఏం చెయ్యొద్దు అని చెప్పి అభిని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో అభి అయితే చెప్పు మరి, నువ్వు బాబీ తల్లివి కాదని చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోషిని అయితే నిజం చెప్తూ ఉంటుంది. ఇలా నిజం చెప్తూ ఉంటే అభి అయితే షాక్ అవుతాడు. If you like this video please subscribe.